పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చాక అధికారంలోకి రావడం, డిప్యూటీ సీఎం కావడం చకచకా జరిగిపోయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో వాయిదా పడ్డ సినిమాలను పూర్తి చేసే పనిలో ఉన్న ఆయన ఇప్పుడు వాటి చిత్రీకరణలో బిజీగా ఉండగా హరిహర వీరమల్లు, OG చిత్రాల షూటింగ్లను పూర్తి చేశారు. ఆపై చివరగా బ్యాలెన్స్ ఉన్న Ustaad Bhagat Singh సినిమా షూటింగ్లో ఇటీవలే అడుగుపెట్టాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని మైత్రీ మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. పవన్ సరసన శ్రీలీల నటిస్తోంది. కోలీవుడ్లో భారీ విజయాన్ని అందుకున్న తేరి సినిమాకు రీమేక్గా తెరకెక్కుతున్న ఆ చిత్రం లైన్ను మాత్రమే తీసుకుని హరీష్ తన స్టైల్లో రూపొందిస్తున్నాడు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజైన పోస్టర్స్, ఫస్ట్ గ్లింప్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి కూడా. అయితే తాజాగా ప్రారంభమైన ఈ మూవీ షూటింగ్ శరవేగంగా సాగుతుండగా పవన్, శ్రీలీల ప్రధాన తారాగణం అంతా పాల్గొనగా ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో షూటింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో ఈ సినిమా సెట్కు Chiranjeevi సడన్గా ఎంట్రీ ఇచ్చి అక్కడి వారిని ఆశ్చర్యపరిచారు. పవన్తో కలిసి సెట్లో కలియ తిరిగారు. ఆపై తమ్ముడు పవన్ నటనను, మూవీ చిత్రీకరణ తీరును ఆయన దగ్గరుండి గమనించారు. పవన్తో కాసేపు ముచ్చటించారు. ఆపై అందరికీ ఆల్ the best చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన ఫోటో బయటకు రావడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫోటో హల్చల్ చేస్తోంది.